నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు ఈ వీడియోలోన బ్యాడిగి మార్కెట్ గురించి తెలుసుకుందాము. ఈరోజు తారీఖు చూసుకుందాం. 4వ తారీఖు 12వ నెల డిసెంబర్ 2025వ సంవత్సరం అనమాట. ఈరోజు మార్కెట్ అయితే నడిచింది. ఈరోజు 24,800 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. కాస్త కొత్త సరుకులు అయితే ఎక్కువగా రావడం జరిగింది. ఒక 15 నుంచి 18 వేల బస్తాలు అయితే ఎక్కువగా రావడం జరిగిందనమాట. ఇక్కడికి వచ్చేపాటికి డబ్బీ ఒక 2 బస్తాలే లోకల్ మార్కెట్ది వచ్చిందనమాట. అంటే వర్షానికి పండినటివి మనం అనుకున్నట్లుగానే 2-3 బస్తాలు ఇట్లా అయి ఉంటాయి కదా, అంటే ఎకరానికి కింటం అట్లా వర్షానికి పండినటివి 64,000 అయితే టాపెస్ట్గా వెళ్ళిందనమాట. అలాగే కడ్డీ రకం కడ్డీ వచ్చేసి 54,000 అయితే టాప్ అయిందనమాట. ఇది ఒక 3 బస్తాలు అయితే అమ్మకమైందనమాట. ఇక మిగతావన్నీ మనం నీరావరికి సంబంధించినవి అనమాట. అంటే ఈ ఏడాది మనం వర్షానికి కాకుండా ఆ వర్షం విత్తనాలు వేసుకొని మనం నీళ్ళు కట్టుకునేటివి అయితే గిన క్లారిటీగా చెప్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి 35,000 నుంచి స్టార్ట్ అయ్యి 45,000కి అయితే ఎండ్ అయినాయి కొత్తవి. మంచి క్వాలిటీ మనకు ఆంధ్ర సైడ్వి, కర్ణాటక సైడ్వి, అలాగే తెలంగాణ సైడ్వి సైజులు ఉంటాయి గిన ఈ రేట్స్ పడినాయి అనమాట ఈరోజు వచ్చేపాటికి. అంటే 35 నుంచి స్టార్టింగే డీలక్స్ క్వాలిటీ అనమాట. కొన్ని మీడియాలు ఉంటాయి గిన మనకు 32, 33 పోయినాయి. చాలా మీడియాలు ఎక్కువగా ఉంటాయి గిన 26,000 నుంచి 28,000, 30,000, 31,000 అయితే టాప్ అయిందనమాట. ఇక కడ్డీ వచ్చేసి ఈరోజు ఇప్పుడు ఆంధ్ర సరుకులు ఎక్కువగా రావడం జరిగింది. ఈరోజు 34,000 అయితే టాపెస్ట్గా వెళ్ళిందనమాట. మంచి కాయలు. ఇంకొన్ని మంచి డీలక్స్ క్వాలిటీలు ఉంటాయి కానీ 38,000 అయితే టాప్ అయిందనమాట. 40,000 వరకు కూడా పోతున్నాయి అనమాట. ఇవి క్వాలిటీని బట్టి రేట్స్ వెళ్ళిపోతున్నాయి. ఇక డబల్ డి వచ్చేసి 38,000 అయితే టాప్ అయింది కొత్తవి. పాతవి ఏసీల గురించి మాట్లాడుకుందాం. ఏసీ వచ్చేసి పాతవి మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరమే ఏసీలలో పెట్టారు కదా, మొన్న మొన్న 38, 40,000 నడిచినట్టు ఇప్పుడు 35,000 కంటే ఎక్కువ పోవడం లేదనమాట. డబ్బీ కానీ కడ్డీ కానీ ఈ రెండు సెగ్మెంట్లో కడ్డీ అయితే 35 నడిచినాయి, కొన్ని డబ్బీలు అయితే 32, 33 నడిచినాయి అనమాట. కొన్ని డీలక్స్ క్వాలిటీలు ఉంటేనే 35,000 వేస్తున్నారు. మిగతా క్వాలిటీలు వచ్చేపటికి చాలా రేట్స్ అయితే తక్కువగా ఉన్నాయన్నమాట. ఇవి 20,000 నుంచి 25,000, 26,000, 27,000, 28,000. అంటే ఇవి ఎంత పోయిండొచ్చు అప్పుడు అంటే 36,000 అట్లా పోయినట్టు ఇప్పుడు 25, 26కి వచ్చిందనమాట. కాస్త ఏసీ సర్కిల్కి అయితే డిమాండ్ తగ్గిందనమాట. 2043 కూడా కొత్తవి బాగుంటే కన్నా 23,000 వేసినారు. సర్పన్ 102 25 నుంచి 26,000 వరకు నడిచింది కొత్తవి. పాత వచ్చేపాటికి ఈ సంవత్సరం మనకి ఏసీలలో ఉండేవి అయితే గిన 20,000, 21,000 టాప్ అయిందనమాట. ఎందుకంటే ఇవి ఏసీ దానికి డిమాండ్ తగ్గించి కొత్త వాటికైతే పెంచుకున్నారు. ఎందుకంటే కొత్తవి 3-4 బస్తాలే ఉంటాయి కదా, అందుకనమాట. ఏసీ వచ్చేపాటికి 100, 200, 300, 400, 500 ఇట్లా బస్తాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ రేట్స్ అనమాట. అలాగే ఏసీవి కొంచెం ఎందుకు తగ్గించినారంటే కొత్త సరుకులు మీదే మోజు పడినారనమాట. అలాగే 5531, 5531 13 నుంచి 16,000 అయితే నడిచింది మార్కెట్. కొద్దిమంది 10, 11, 12 ఇట్లా కూడా నడిచినాయి అనమాట.
ఇక మిగతా వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే 273, 273 వచ్చేసి 10 నుంచి 11,000 నడిచినాయి. కొన్ని 12,000 వరకు నడిచినాయి. నంబర్ 5 వచ్చినాయి 13, 13,500 నడిచింది కొత్తది. పాతది అయితే 10,000 అట్లా నడిచింది అనమాట. మీడియాలో అయితే కానీ ఈ మూడు రకాలు 6 నుంచి 9,000 వరకు నడిచినాయి. తెల్లగాయలు వచ్చేసి 6 నుంచి మనకు లోపటనే వెళ్ళిపోయినాయి అనమాట. 3, 2,000 ఇట్లా నడిచినాయి అనమాట, వైట్ పూర ఎక్కువగా ఉంటే. అలాగే 341 వచ్చేసి 14,000 నడిచింది కొత్తది అయితే గిన. పాతది అయితే 10.5, 11 అట్లా నడిచింది అనమాట. మనకు మీడియాలో అయితే 6, 7, 8 ఇట్లా నడిచినాయి అనమాట. 355 వచ్చేసి 11,000 మించి అయితే పోలేదు కొత్తది కూడా. అలాగే 1008 1లు, త్రిమూర్తి 411 వచ్చేసి 9 నుంచి 12, 12.5 ఇట్లా నడిచినాయి అనమాట కొత్తవి. పాత వచ్చేసి 10,000 అట్లా టాప్ లైన్. మీడియాలో వచ్చేసి 6 నుంచి 7,000 అట్లా నడిచినాయి అనమాట. అలాగే తేజాలు, గుంటూరులో, ఆర్మూర్లు ఈ మూడు రకాలు కూడా 13,000కు మించి పోలేవు ఈరోజు కొత్తవి కూడా. ఇక కొత్తవి అంటే గిన మనకు ఈ ఏసీలలో ఉండేవి తీసుకొని వచ్చినారు. బాగా ఈ సంవత్సరం పండినట్టు తీసుకొని వస్తే 14,000 వరకు వేస్తున్నారు అనమాట, 12 నుంచి 14. కొంచెం లేదు ఏసీ అయితే గిన 11 నుంచి 12,000 పెడుతున్నారు. డీలక్స్ క్వాలిటీలు అయితేనే 13,000 వరకు వేస్తున్నారు అనమాట. ఇక సెకండ్స్ వచ్చేసి 6 నుంచి 7,000 వేసినారు. మిగతావి చూసుకున్నట్లయితే మీడియాలు 9 నుంచి 10,000 వరకు వేసినారు. ఇక సెకండ్స్ గురించి మాట్లాడుకుందాం. డబ్బీ, కడ్డీ రెండు సెకండ్స్ వచ్చేసి 20 నుంచి 25,000 అయితే కొత్తవి. పాతవి అయితే గిన సెకండ్స్ 14 నుంచి 16,000 అట్లా నడిచినాయి అనమాట. డబ్ల్యూ వచ్చేసి 15,000 నడిచింది. అలాగే 2043 సెకండ్స్ వచ్చేసి 13 నుంచి 12, 11 ఇట్లా నడిచినాయి అనమాట. కొంచెం లోకి అయితే వెళ్ళిపోయింది అనమాట మార్కెట్. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు మచ్చకాయలు చూసుకుందాం. తెల్లగాయలు మచ్చకాయలు వచ్చేసి రోజు సీడ్ తాళ్ళంతా 5531 అయితేనేమి, 273 అయితేనేమి, నంబర్ 5 అయితేనేమి, గుంటూరులో అయితేనేమి, ఆర్మూర్లు అయితేనేమి, ఈ ఐదు రకాలు కూడా మనకు 2 నుంచి 4,000 లోపలనైతే పోయినాయి అనమాట. ఏదో డీలక్స్ క్వాలిటీలు ఉంటే 5, 6 అట్లా నడిచినాయి అనమాట. 2043 క్వాలిటీలు కూడా 4 నుంచి 6,000 లోపల నడిచినాయి. కొంచెం కలర్ ఎక్కువ ఉంటే 8,000 వేసినారు. డబ్బీ, కడ్డీ అలాగే డబల్ డి వచ్చేసి మనకి 4,000 నుంచి స్టార్ట్ అయ్యి 8,000కి ఎండ్ అయినాయి. కొన్ని 9, 10,000 అట్లా వేసినారు అనమాట. ఇక ఇదండి ఈ వీడియో కింద. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.